మరి ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చక్కటి యువకుడు విజ్ఞానవంతుడు అందరినీ కలుపుకోయే మనస్తత్వం ఉన్నటువంటి మంచి కుర్రాన్ని చూసి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ నిలబెట్టడం జరిగింది కాబట్టి యోగ్యత గల అభ్యర్థి అభ్యర్థిని మనం మన ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే రేపు ఇక్కడున్న సమస్యలన్నీ పరిష్కారానికి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ కన్సర్న్ మినిస్టర్స్ దృష్టికి కానీ కన్సర్న్ డిపార్ట్మెంట్ దృష్టికి కానీ తీసుకెళ్లి చక్కటి అవగాహనతో జూబ్లీస్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ పెద్దలందరినీ కూడా మనసారా నేను కోరుకుంటా ఉన్నా ఒక్కసారి మరి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జూబ్లీల్స్ లో గెలిస్తే మళ్ళీ రాబోయే పది తరాల వరకు కూడా ఎవరికి ఇది లేకుండా అభివృద్ధి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటే సెలవు తీసుకుంటా కార్యక్రమం గౌరవ పెద్దలు రాష్ట్ర మంత్రి తుమ్మల గారికి ఎమ్మెల్యే నాగరాజు అన్న గారికి చైర్మన్ అన్వేష్ గారికి మధురా నగర్ కాలనీ పెద్దలందరికీ ఆర్గనైజర్స్కి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి సమయం ఆసన్నమవుతోంది అందరూ జాగరూకతో ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భం ఏంటో మీ అందరికీ తెలుసు ఎలక్షన్ ఎందుకు వచ్చిందో కూడా మీకు తెలుసు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో నడుపుతూ ముఖ్యంగా అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తూ మరి హైదరాబాద్ మహానగరాన్ని ఒక గ్లోబల్ సిటీగా మార్చాలని అనేక రకమైన పెట్టుబడులు ఇక్కడ తీసుకొచ్చి మన హైదరాబాద్ని డెవలప్ చేయడంలో కాంగ్రెస్ పార్టీ నిత్యం ముందుకు సాగుతోందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఏదైతే అభివృద్ధి కోరుకునే మనం ముఖ్యంగా మన మధురా నగర్ అంటేనే మరి అభివృద్ధికి అందరూ చదువుకున్న పెద్దలు మేధవులు అందరూ కూడా అర్థం చేసుకుని మరి రాబోయే ఎలక్షన్లో మీ చేతిని అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ అంటేనే అందరికీ అందుబాటులో ఉండి ఇటు పేద ప్రజలకు సంక్షేమం చేయడంలో కానీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో కానీ ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులో ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి దయచేసి అందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకుని